ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లా కసింకోట మండలం నరసాపురం డ్యామ్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనతో ఏనుగుతుని గ్రామ సర్పంచ్ కొప్పాక రామ్ గణేష్ గారు, సోమవారం YSRCP నాయకులు గౌతు నాయుడు గారు ఉన్నారు.
అందరికీ నమస్కారం. మాది అనకాపల్లి జిల్లా కసింకోట మండలం ఏనుగుతుని గ్రామం మాది. ఇక్కడ మేము నరసాపురం డామ్ దగ్గర పరిశీలించడానికి రావడం జరిగింది. నరసాపురం డాము సుమారుగా 3584 ఎకరాలు రైతు ఈ యొక్క డాము వల్ల రైతు పంట పండించుకోవడం జరుగుతుంది. కానీ ఈ యొక్క మొండి తుఫాను వల్ల ఈరోజు ఈ యొక్క తుఫాను ఈ 4 రోజులు బట్టి ప్రభుత్వం ఈ యొక్క ఆదేశాల మేరకు కూడా ఈ యొక్క గ్రామాలన్నీ కూడా ముంపు వల్ల మునిగిపోవడం, కొద్ది కొన్ని రైతు వరి పంటను మునిగిపోవడం జరిగింది. కానీ ఈ ఆయకట్టు సుమారుగా 3500 ఎకరాలు రైతు సాగు చేసినప్పటికీ కూడా ఈరోజు ఈ యొక్క ఎగుదల ఉన్న రైవారు కానీ తాండవ జలస్థాయి నుంచి వాటర్ అధికారులు విడుదల చేయడం వల్ల ఈ నరసాపురం డాము అధిగమించి వాటర్ రావడం వల్ల కింద ప్రజలు భయాందోళనకు గురి చెందుతున్నారు. ఏ టైంలో ఏం జరుగుతుందనేసి ప్రజలందరూ కూడా భయాందోళన జరుగుతున్నారు. పంట నష్టం జరిగినప్పటికీ కూడా ఇంకా ప్రజలు ఏంటంటే మా ఎక్కడ ప్రాణ నష్టం జరుగుతుందని ఆందోళన చెందడం జరుగుతుంది. కావున ప్రభుత్వ అధికారులు కూడా ఈ యొక్క రైతుల్ని పరిశీలించి పొలాలు తిరిగి అక్కడ ఎక్కడ నష్టం జరుగుతుందో చూసుకుని ముందుగా గ్రహించి అక్కడ ఇసుక మూటలు కానీ తగు చర్యలు తీసుకుంటారని అధికారులు స్పందించమని చెప్పి కోరుచున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈ గేట్లు నరసాపురం డాము 4 గేట్లు ఉన్నాయి. 4 గేట్లోని ఒక గేటే పనిచేయడం జరుగుతుంది. ఉన్న 3 గేట్లు కూడా రోపులు తెగిపోయి అధికారులు నిర్లక్ష్యం వల్ల గేట్ల రోపులు తెగిపోయి ఉన్నాయి. ఈ గేట్లు లిఫ్ట్ చేయడానికి అవ్వలేదు. ఈ ఎగుతున్న ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అలాగే ఈ గేట్లు లిఫ్ట్ చేయడం వల్ల ఈ దిగుదల ఉన్న ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు. ఆల్రెడీ ఈ యొక్క శారదా నది డాము వాటర్ ఫుల్గా గట్టు ప్రజలు నడిచే గట్టు పూర్తిగా నిండి ప్రవహిస్తున్నది. దీనివల్ల ప్రజలు ఏ టైంలో ఏం జరుగుతుందని ప్రజల యొక్క ఆందోళన చెందుతున్నారు. తక్షణమే అధికారులు ఈ యొక్క శారదా నది డాము మరియు పరిహార ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి ఎక్కడ ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కూడా జరగకుండా కాపాడుతారని ఈ యొక్క అధికారులు మరియు ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎంతవరకు కూడా ఈ వాటర్ ఫ్లో అవుతుందో, ఇంకా తుఫాను కూడా ఎంతవరకు ఉందన్నది కూడా ప్రజలు తెలియపరిచి ప్రజల్ని అప్రమత్తం చేసి ధైర్యం నింపుతారని ఈ యొక్క ప్రభుత్వాన్ని మరి అధికారులు కూడా కోరడమైనది.